Hi hello, welcome to my channel. అందరు బాగున్నారా? ఈరోజైతే అరటికాయ పెసరపప్పు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇందుకోసం అయితే నేను ముందుగా ఒక 50 గ్రాముల పెసరపప్పు నానబెట్టుకున్నాను. అరటికాయ తరుక్కునే లోపల పెసరపప్పు అయితే నానుతుంది, అందుకని. తర్వాత బియ్యం కడిగిన నీళ్ళు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. బియ్యం కడిగిన నీళ్ళు కానీ పప్పు కడిగిన నీళ్ళు కానీ ఏ నీళ్ళైనా వాడుకోవచ్చు. ఎందుకంటే అరటికాయ తరిగినప్పుడు మనకి చేతులు నల్లగా అవ్వకుండా ఉండేదానికి, అలాగే అరటికాయ కూడా నల్లగా అవుతుంది కోసి పక్కన పెడితే. ఇలా అవ్వకుండా ఉండడానికి నేను బియ్యం కడిగిన నీళ్ళు అయితే యూస్ చేస్తాను. ఈ టిప్ అయితే మా అమ్మ చెప్పింది నాకు, మీరు కూడా అలాగే ట్రై చేయండి ఒకసారి. తర్వాత మన కర్రీకి తగ్గట్లుగా పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, మీడియం సైజ్ అయితే 2 ఉల్లిపాయలు తరుక్కొని 2 పెద్ద టమాటాలు అయితే తరిగి పక్కన పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడైతే పెసరపప్పు నానిపోయింది, తిరగమాత పెట్టేసుకున్నారండి. బాండల్లో కొద్దిగా నూనె వేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే కూర ఆయిల్లోనే ఉడకాలి. ఇప్పుడైతే జీలకర్ర కొంచెం ఆవాలు వేసుకొని ఈ ఉల్లిపాయలను అయితే ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడే కరివేపాకు, పసుపు, అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఎర్రగా వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్నాం కదా, సన్నగా అయితే తరుక్కోవాలి టమాటాలని, అవి కూడా వేసి సిమ్లో పెట్టుకొని మూత పెట్టి బాగా వేగనివ్వాలి. అవి బాగా గుజ్జులాగా వేగిన తర్వాత మనం ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత అయితే మనం నానబెట్టుకున్నాం కదా పెసరపప్పు వేసుకొని అది కూడా కలుపుకోవాలి. ఇప్పుడైతే అరటికాయ ముక్కలు కూడా వేసుకొని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా సమంగా అప్లై చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడకనివ్వాలి. సిమ్లో ఉడికితే బాగా అడుగు మాడకుండా పెసరపప్పు అరటికాయ రెండు ఉడికిపోతాయి, తొందరగానే ఉడికిపోతాయండి. అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత కారం వేసుకున్నాను, ఒక కప్పు వాటర్ అయితే పోసుకున్నాను. ఎందుకంటే మనకి పెసరపప్పు కర్రీ కాబట్టి గట్టిగా అయిపోతుంది ఆరేటప్పటికి, మనం వాటర్ పోసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత ధనియాల పొడి వేసుకొని దించేసుకున్నాను. ఇప్పుడైతే చపాతీలోకి రెడీ. అయితే లైక్ చేయండి. బాయ్.